ఆస్ట్రేలియాతో జరుగుతున్న ఐదో టెస్టులో అంపైర్ల నిర్ణయాలపై టీమిండియా కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా అసంతృప్తిని వ్యక్తం చేశాడు. ఎంత ఘోర ఘోర తప్పిదాలు జరుగుతున్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు వ్యవహరించింది అంటూ మండిపడ్డాడు. ముఖ్యంగా థర్డ్ ఎంపైర్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నాడు అంటూ అసహనాన్ని వ్యక్తం చేశాడు. గత మ్యాచ్లో స్నీకోను పరిగణలోకి తీసుకునే థర్డ్ ఎంపైర్ తాజా మ్యాచ్లో తీసుకోవడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశాడు. Team India spin allrounder Washington Sundar wicket విషయంలో బుమ్రా ఇలాగే స్పందించాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్ అయింది. అసలు ఏం జరిగింది? ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా శుక్రవారం సిడ్నీ వేదికగా ప్రారంభమైన ఆఖరి టెస్టులో టాస్ గెలిచిన టీమిండియా మొదటగా బ్యాటింగ్ చేసింది. పాట్ కమిన్స్ వేసిన అరవై ఆరవ ఓవర్లో వాషింగ్టన్ సుందర్ వివాదాస్పద రీతిలో క్యాచ్ అవుట్ అయ్యాడు. కమిన్స్ వేసిన షార్ట్ పిచ్ బాల్ను థర్డ్ మ్యాన్ దిశగా సుందర్ ఆడే ప్రయత్నం చేయగా బ్యాట్ను మిస్ అయిన బంతి కీపర్ అలెక్స్ క్యారీ చేతుల్లో పడింది. వెంటనే ఆసీస్ ఆటగాళ్లు గట్టిగా అప్పీల్ చేశారు. అయితే ఫీల్డ్ ఎంపైర్లు not out అని ఇవ్వగా ఆసీస్ రివ్యూ తీసుకుంది. ఇక్కడ థర్డ్ ఎంపైర్ జోయల్ విల్సన్ పలు కోణాల్లో టీవీ రీప్లేను పరిశీలించాడు. బంతి వాషింగ్టన్ సుందర్ గ్లౌస్కి తాకిందా లేదా అంటూ స్నీకోమీటర్ సుందర్ను సుందర్ను గ్లౌస్ తాకిందా లేదా అని పరీక్షించాడు. ఒక్క కోణంలో తాకినట్లుగా మరొక కోణంలో స్పైక్ వచ్చినట్టు తాకలేదని ఆధారాలు లేకుండా వాషింగ్టన్ సుందర్ను అవుట్గా పరిగణించాడు. ఈ నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నాన్ స్ట్రైకర్లో ఉన్న బుమ్రా వెంటనే ఫీల్డ్ ఎంపైర్తో తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. అయితే గత మ్యాచ్లో స్నీకో ఆధారంగా నిర్ణయం తీసుకోలేదు. ఈ మ్యాచ్లో మాత్రం స్నీకోలో స్పైక్ వచ్చిందని అవుట్ ఇచ్చారు అంటూ బుమ్రా అనడం స్టంప్ మైక్లో క్లియర్గా రికార్డ్ అయింది. గత మ్యాచ్లో యశస్వి విషయంలో ఒక రకమైన నిర్ణయం, ఇప్పుడు సుందర్ విషయంలో మరొక రకమైన నిర్ణయం అంటూ ఇది చాలా తప్పంటూ భారత్ సగం ఓటమి పాలు అవ్వడానికి ఈ నిర్ణయాలే కారణం అంటూ పేర్కొన్నాడు.